హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ టూలో ప్రిపరేషన్లో భాగంగా మనకు బుక్ తీసుకున్న వెంటనే ఈ పగలు, ప్రతీకారాలు, కోపము, అసూయ, ద్వేషం ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి చాలా కామన్, మీకు కూడా ఇలా వస్తూ ఉంటాయి. కానీ దీని గురించి ఎక్కువ ఆలోచించుకుంటా ప్రిపరేషన్ టైము, వాల్యుబుల్ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దండి. ముఖ్యంగా మనము పద్దెనిమిది నుంచి ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఈవినింగ్ బుక్ తీసుకుంటే ఆ మైండ్లో ఇవే తిరుగుతూ ఉంటాయి. సో వీటిని అంతా మనము ఆలోచించుకుంటూ ఉంటే టైం అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా రెమెడీ ఏమంటే ఇవన్నీ మనసులో రాకుండా ఉండాలంటే మీకు ఇష్టమైన దేవుణ్ణి ఒక మనసులో అనుకొని మళ్ళీ బుక్ తీసుకోండి, ఖచ్చితంగా మర్చిపోతారు. మనము ఎదురు ఎదుటి వ్యక్తి ద్వారా హర్ట్ అయినా లేదా బాధింపబడినా లేదా సంతోషపడినా ఇవన్నీ వచ్చి మన ప్రిపరేషన్కి అడ్డంకులు అనేటివి ఉంటాయి. రోజుకి ఎన్ని పది గంటలు చదవాలనుకున్నా కానీ మనం ఐదు గంటలు కూడా చదవలేకపోతుంటాం. So valuable time morning evening ఇటువంటి అనవసరమైన ఆలోచనలు ఎక్కువ థింకింగ్ అనేది చేసుకోవద్దండి. బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. నాకు తెలిసి నవంబర్లో ఉండొచ్చు ఎగ్జామ్స్. ప్రిపరేషన్ అనేది ఇప్పుడైతే బాగా పీస్ఫుల్గా చదివితే కనుక మైండ్ కూడా బాగుంటుంది, కొత్త పాయింట్ కూడా బాగా తెలుసుకోవచ్చు. డేస్ గడిచే కొద్దీ చేయలేం. ఇది ఒక చిన్న సలహా. మీ simhapraveenkumar. నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.